Friends, welcome to mahanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఈరోజు ములక్కాయ కర్రీ చేయబోతున్నాను. సింపుల్గా నా స్టైల్లో చేస్తున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ నేను త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. Then పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ వేసి ముందు ఫ్రై చేశాను. ఇవైతే రెడ్గా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాము. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ యాడ్ చేసుకున్నాం. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, రెండు పచ్చిమిర్చి. దీనిలోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ములక్కాయలకు పట్టడం కోసం నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయల్లోనే ములక్కాయలు కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ములక్కాయలు మగ్గడానికి కాస్త టైం తీసుకుంటాయి కదా. సో ఆనియన్స్తో పాటు ములక్కాయలు అనేవి కూడా మగ్గిపోతాయి. మంచినీటితో కడుక్కోండి. ములక్కాయలు, ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత యాడ్ చేసుకుందాం, ఓకేనా? దీన్ని మూత పెట్టి ఒక పది నిమిషాలు వదిలేద్దాం. సిమ్లో చేసుకోండి, కర్రీ అద్దరిపోద్ది. టాయ్. ఇప్పుడు చిన్న టమాటాలు నాలుగు కట్ చేసుకున్నాను, పెద్ద అయితే రెండు సరిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. టమాటా అయితే మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీనిలో ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. నేనైతే ఒక స్పూన్ కారం యాడ్ చేశానండి, ఎందుకంటే కొంచెం ఇది కొంచెం కారం తక్కువ ఉంటుంది. సో పాప కూడా తినాలి కాబట్టి నేను కారం చూసి వేసుకుంటాను, మీరు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, చూసి వేసుకుందాం. ఇప్పుడు salt already one spoon add చేసుకున్నాం కాబట్టి మరో స్పూన్ యాడ్ చేస్తాను. స్టార్టింగ్లో వేసాం కదా అది. సో పసుపు కూడా స్టార్టింగ్లో వేసాం కాబట్టి నేను మళ్ళీ పసుపు అనేది యాడ్ చేయడం లేదు. పసుపు ఎక్కువ తినకూడదండి, జస్ట్ పించ్ ఆఫ్ వేసుకుంటే సరిపోతుంది.
ఉప్పు కారాలు వేసిన తర్వాత వెంటనే వాటర్ అనేవి యాడ్ చేయకూడదు. ఉప్పు కారాలు అనేవి కొంచెం పచ్చి వాసన పోవాలి అండ్ ముక్కకు కూడా కొంచెం పడతాయి అన్నమాట. ఒక ఫైవ్ ఒక టూ మినిట్స్ అలా వదిలేస్తే బెటర్, టేస్ట్ బాగుంటుంది. దీనిలో one glass of water add చేస్తున్నాం. ఇది సమ్మర్ కదండి, ఇప్పుడు పులుసులు చారులు ఇవి తింటేనే చాలా మంచిదన్నమాట. ఎండకి ఫ్రైలు ఇవన్నీ తింటాం మంచిది కాదు, ఇగుర్లు. సో ముక్కలు మునిగే వరకు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇవి కొంచెం దగ్గర పడ్డాక దింపేసుకుందాం. ఇప్పుడే సాల్ట్ టేస్ట్ చేసేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఆయిల్.